నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సినిమా అయిపోయింది. ముందుంది లోక్సభ ఎన్నికల యుద్ధమే. ఈ ఎన్నికలు ప్రాంతీయ పార్టీల కంటే జాతీయ పార్టీలకు అత్యంత కీలకం. కేంద్రంలో bjp, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండడం, ఈ రెండు పార్టీలు జాతీయ పార్టీలు కావడంతో లోక్సభ రాజకీయాలు మరింత రసవత్తరంగా సాగనున్నాయి. అయితే ఈ ఎన్నికల సమరంలో తెలంగాణ bjp నేతల్లో మాత్రం అనుకున్నంత జోష్ కనిపించడం లేదనే టాక్ వినిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో విరుచుకుపడిన ఫైర్ బ్రాండ్లు ఇప్పుడు సైలెంట్ అయిపోవడం కూడా party క్యాడర్కు మింగుడు పడ్డం లేదట. ఇంతకీ లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణ బీజేపీకి ఏమైంది? అంది వచ్చిన అవకాశాన్ని కమలనాథులు ఎందుకు అందుకోలేకపోతున్నారు? మెజారిటీ సీట్లు కొల్లగొడతామని ధీమాగా ఎందుకు చెప్పలేకపోతున్నారు? అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలొచ్చినప్పటి నుండి బీజేపీలో సందడి లేదు. ఫైర్ బ్రాండ్ నేతలంతా సైలెంట్ అయిపోయారు. ఫలితాల విషయంలో నిరాశగా ఉన్నారని, అందుకే bjp నేతలు పెద్దగా స్పందించడం లేదని కొన్ని విశ్లేషణలు వినిపిస్తున్నా పార్టీలో వాస్తవ పరిస్థితులు మాత్రం మరోలా ఉన్నాయి. ప్రస్తుతం తెలంగాణ బీజేపీలో అంతర్గత పోరు నడుస్తోందన్న టాక్ చాలా బలంగా వినిపిస్తోంది. పార్టీలో బండి వర్సెస్ మిగతా సీనియర్లుగా పరిస్థితి మారినట్లు తెలుస్తోంది. అధ్యక్ష పదవి నుంచి తొలగించిన నాటి నుంచి బండి సంజయ్ party కార్యక్రమాల్లో పెద్దగా కనిపించట్లేదు. కొన్ని నియోజకవర్గాల్లో మినహా ఆయన పెద్దగా ప్రచారంలోనూ పాల్గొనలేదు. పైగా బండి సంజయ్, ఈటెల రాజేందర్, కిషన్ రెడ్డి మధ్య కోల్డ్ వార్ జరుగుతోందని bjp కార్యకర్తల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలోనూ రఘునందన్ బండి సంజయ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక అటు bjp సీనియర్ నేత లక్ష్మణ్ జాతీయ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్, రఘునందన్ రావు అప్పుడప్పుడు మీడియా ముందుకొస్తున్నప్పటికీ బండి సంజయ్ మాత్రం నియోజకవర్గం దాటి రావడం లేదు. దీంతో ఆయనకు రాష్ట్రస్థాయి లీడర్లకు మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయా అనే అనుమానాలు ఊపందుకున్నాయి. అంతేనా, ఈ ముగ్గురు నేతలకు చెందిన అనుచరులు, కార్పొరేటర్లు, మాజీ లీడర్లు ఇలా ఎవరికి వారే అన్నట్లుగా విడిపోయి సోషల్ మీడియాకెక్కి రచ్చ చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల నాటికి ఈ పోరు మరింత ముదిరితే మొదటికే నష్టం వస్తుందని ఆ party క్యాడర్ టెన్షన్ పడుతున్నట్లు టాక్ వినిపిస్తోంది.
లోక్సభ ఎన్నికలు బీజేపీకి అత్యంత ప్రతిష్టాత్మకం. మూడోసారి హ్యాట్రిక్ కొట్టి ఢిల్లీ పీఠంపై అధికారాన్ని నిలబెట్టుకోవాలని ప్రధాని మోదీతో పాటు అగ్రనేతలు ఉవ్విళ్లూరుతున్నారు. ఇందుకోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ కీలక సమయంలో పార్టీని ముందుకు నడిపిస్తూ మెజారిటీ ఎంపీ స్థానాలను గెలిచేందుకు కృషి చేయాల్సింది పోయి రాష్ట్ర బీజేపీ నేతలు సైలెంట్గా ఉండిపోవడం ఆ party క్యాడర్కు మింగుడు పడ్డం లేదనే టాక్ వినిపిస్తోంది. గతంలో గెలిచిన సికింద్రాబాద్ స్థానంలో ఈసారి బీజేపీ మూడో స్థానంలోకొచ్చింది. పార్లమెంట్ ఎన్నికల నాటికి పరిస్థితిని మెరుగుపరుచుకోవాల్సింది పోయి ఇలా వర్గ పోరాటానికి దిగితే వచ్చే ఎన్నికల్లోనూ బీజేపీకి గడ్డు పరిస్థితులు ఎదురు కావచ్చునేమోనన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏ పార్టీకి చెందిన నేతలైనా తమ party మెజారిటీ సీట్లలో గెలుస్తామని కుండబద్దలు కొడుతుంటారు. గెలుస్తారో గెలవరో అనే సంగతి పక్కన పెడితే ముందు ఎన్నికల్లో గెలుపు ఖాయం అనే ధీమాను ప్రదర్శిస్తారు. అంతెందుకు, కనీసం క్యాడర్ కూడా లేని కేఏ పాల్ కూడా తానే తెలంగాణ సీఎం అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ రాష్ట్ర బీజేపీ నేతల తీరు మాత్రం విరుద్ధంగా ఉంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో అన్ని స్థానాలు తామే గెలుస్తామని మాట వరుసకైనా చెప్పలేకపోతున్నారు బీజేపీ నేతలు. గెలుస్తామనే ధీమా నేతల్లోనే కనపడకపోతే ఇక party క్యాడర్ పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. నిజానికి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఆశించిన సీట్లు రాకపోయినా గతంతో పోలిస్తే సీట్ల సంఖ్య పెరిగింది. అంతేకాదు, ఎనిమిది సీట్లొచ్చాయి. ఇవి మజ్లిస్ party కంటే ఎక్కువ. ఈసారి ఏకంగా బీజేపీ పంతొమ్మిది స్థానాల్లో రెండో స్థానంలో నిలిచింది. ఇవి మరీ తీసి పడేయాల్సిన ఫలితాలు కావు. అయినప్పటికీ రాష్ట్ర బీజేపీ నేతలు ఎందుకనో అలసత్వం ప్రదర్శిస్తున్నారనే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు అధికారంలోకి వస్తుందేమో అన్నంత రేంజ్లో దూసుకుపోయింది బీజేపీ. కానీ బండి సంజయ్ను తప్పించడంతో పాటు సరిగ్గా ఎన్నికల ముందు నేతల అలసత్వం బీజేపీని బాగా దెబ్బతీశాయి. ఇక బీఆర్ఎస్ బీజేపీలు ఒక్కటేనన్న కాంగ్రెస్ ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళ్లింది. పైగా ప్రధాని మోదీతో సహా అమిత్ షా వంటి నేతలు కేసీఆర్ అవినీతిపై చర్యలు తీసుకుంటామని చెప్పినా లిక్కర్ కేసులో కవితను అరెస్ట్ చేయకపోవడంతో బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అన్న భావన ప్రజల్లో కనిపించింది. ఫలితంగా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ మూడో స్థానానికి పరిమితమైంది. ఒక్క మాటలో చెప్పాలంటే బీజేపీ పరిస్థితి ఎగిసిపడిన కెరటంలా మారింది. దాదాపు ఏడాదిన్నరగా బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా కనిపించిన కమలం party కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు party రాష్ట్ర అధ్యక్షుడి మార్పు తర్వాత పూర్తిగా మారిపోయింది.
ఎన్నికల ఫలితాలలో నాలుగు రాష్ట్రాలుంటే మూడు రాష్ట్రాల్లో bharatiya janata party విజయం సాధించడం జరిగింది.
ఖచ్చితంగా తెలంగాణలో కూడా గత పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగానైతే ఒక పార్లమెంట్ సీటుకు మూడు నాలుగు ఎంపీ సీట్లు ఏ రకంగా గెలిచామో, ఇప్పుడు కూడా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ఎంపీ సీట్లను కూడా వచ్చేటువంటి ఈ మూడు నెలలు కష్టపడి మేము తెలంగాణలో కూడా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అన్ని సీట్లు సాధించే దిశలో ముందుకెళ్తాము. ఆ దిశలోనే మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాము. ఆ యొక్క ఏమైనా మా తరఫున తప్పిదాలు ఉంటే దాన్ని సరిదిద్దుకొని ఎన్నికల్లో మరింత పట్టుదలతో, మరింత కసితో పార్లమెంట్ ఎన్నికలకు ముందుకెళ్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ.
ఇదంతా bjp స్వయంకృత అపరాధమే అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే భవిష్యత్తుపై మాత్రం ఆశలు ఉన్నాయంటున్న కమల నేతలు లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి సైలెంట్ అయిపోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు చేసిన తప్పిదాలే చేస్తున్నారని అటు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించేందుకు ఏం చెయ్యాలి, ఎన్నికలకు ఎలా వెళ్లాలి, ఎలాంటి వ్యూహాలు రచించాలి వంటి వాటిపై కసరత్తు చేయకుండా అంతర్గత విభేదాలతో ఎన్నికల పోటీలో వెనుకబడ్డంపై party కార్యకర్తలే తమ అసంతృప్తిని వెళ్లగక్కుతూ ఉండడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.